మోడీ గారికి ఎన్ని సీట్లు వస్తాయి? 200 లోపల అని రాహుల్ గాంధీ చెప్తున్నాడు. మరి బెట్టింగ్లు చూస్తే 300కి లోపల తగ్గట్లా. దాంతో ఏమైందంటే ఈ బెట్టింగ్ రాయలు వాళ్ళ మటుకు వాళ్ళు చక్కగా సర్వేలు చేయించుకుంటున్నారు. అంటే more scientifically they had developed their skills, their talents, though it is anti social, anti government activity. మరి ఇలాంటి ఈ ముఠాలు ఏం చేశారంటే వాళ్ళ మటుకు వాళ్ళు సర్వే చేసుకొని మోడీ ప్రధాని అవటానికి అందరూ చెప్తారు, మోడీ ప్రధాని అవటం ఖచ్చితం, there is no doubt, ఎవరు కూడా దాని గురించి వ్యతిరేకంగా బెట్టింగ్ కాయరు. కానీ బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది దాని మీద చాలా తర్జన భర్జనలు జరుగుతున్నాయి. 200 సీట్లు లోపల వస్తాయని రాహుల్ గాంధీ అంటే 400 సీట్లు వస్తాయి అని బీజేపీ ప్రభుత్వం వర్గాలు చెప్తున్నాయి, ఛాలెంజ్ చేస్తున్నాయి కూడా. మరి అలాంటి ఈ సమయంలో ఈ హంగామా నడిపే, ఈ బెట్టింగ్లు నడిపేటువంటి వాళ్ళు ఇదే అదనుగా తీసుకుని సందట్ల సడేమియా అనే విధంగా వీరు విపరీతమైన పందాలకి ప్రోత్సహిస్తున్నారు. మీరు మోడీకి 400 సీట్లు వస్తాయంటే ఒకటికి 4 రెట్లు, అదే 350 వస్తాయంటే ఒకటికి 3 రెట్లు. ఇలాగా ఎంత విపరీతంగా కొంతమంది అయితే ఇల్లు తాకట్లు పెట్టేస్తున్నారండి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళకున్న పొలాలు రాసి ఇచ్చేస్తున్నారు. పిచ్చి ముదిరింతే ఎలాగా ఉంటుంది కావచ్చు. మనం మహాభారతంలో చూసుకున్నాం, పాపం పెద్ద ఆయన, ఆయన పేరు చెప్పొద్దులేండి, బాధ వేస్తుంది. ఆయన కూడా ఇదే రకమైన జూదంలో పడి ఆఖరి తన భార్యని కూడా పణంగా పెట్టాడు. ఈ జూదాలు ఏ స్థాయికి చేరాయంటే ఏదైనా సరే జూదంలో పెట్టడానికి వెనకాడని దౌర్భాగ్యపు స్థితిలో వస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితిలో మరి వీళ్ళంతా ఉంటే మరి దీంట్లో ఒక స్పెషాలిటీ ఒకటి ఉంది. ఎవరైతే పోటీలో నిలిచి ఉన్నారో ఆ పోటీలో నిలిచిన వాళ్ళు కూడా పందాలు కాస్తున్నారంట. సపోజ్ నేనున్నాను, నేను పోటీ చేశాను అనుకోండి ఓ పార్టీ తరఫున, ఒక 20 కోట్లు 30 కోట్లు ఖర్చు పెట్టాను. సరే 30 కోట్లు ఖర్చు పెట్టా కదా, మరి ఒకసారి నేను ఓడిపోయాను అనుకోండి, మరి నాకు 30 కోట్లు లాసే కదా. మరి దీనికి ఏం చేయాలి అంటే నాకు ప్రత్యర్థిగా ఎవరు నించుంటే అతని మీద నేను బెట్టింగ్ కడుతున్నాను 30 కోట్ల రూపాయలకి, అదే 300 కోట్ల రూపాయలకి. మరి ఇలాగ పందెం కాస్తే నాకేంటి లాభం అని మీరు ఒకసారి అనుకోండి. ఒకవేళ నేను ఓడిపోయి ఆయన గెలిచాడు అనుకోండి, నాకు 300 కోట్లు వస్తాయి కదా, నా ఖర్చులు నాకు వచ్చేసినట్టే కదా. ఒకవేళ నేనే గెలిచాను అనుకోండి, నేను పందెం కాసిన డబ్బులు పోతాయి, కానీ నేను డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం దొరుకుతుంది కదా అనే దీనిలోకి, ఆ తత్వంలోకి జనాలు వెళ్ళిపోయారండి.
అంటే జూదాన్ని కూడా వారి యొక్క స్వార్థానికి, వారి యొక్క ఎదుగుదలకి జనాలు వాడుకునే స్థాయికి ప్రజల యొక్క ఆలోచన విధానం, ఆలోచన సరళి ఎదిగిపోయిందన్నమాట. ఇలాంటివన్నీ కూడా దొంగదారిలోకి, తప్పుడు మార్గంలోకి ఎదిగిపోతున్న ఈ యొక్క రాజకీయ వ్యవస్థ ప్రక్షాళన ఎప్పుడు జరుగుతుందో తెలియట్లేదు. అంబేద్కర్ తను రచించిన రాజ్యాంగం ఇలాంటి వెధవలకి ఉపయోగపడుతుందా అని ఈ రోజున ఆయన కనుక జీవించి ఉంటే పాపం చాలా బాధపడేవాడు. మహానుభావుడు ఇక్కడ లేడు కాబట్టి తప్పించుకున్నాడు ఆయన. కానీ ఆయన ఆశయాలతో ఉన్న జనాలంతా కూడా గగ్గోలు పెట్టేస్తున్నారు. అయ్యో, ఆ మహానుభావుడు రచించిన ఈ రాజ్యాంగానికి వీళ్ళు ఇలాగా ఛిద్రం చేస్తున్నారే అని. ఏదేమైనా సరే ఇది మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతి విడనాడాలి. దీనికి ఎప్పుడప్పుడు ఫుల్ స్టాప్ కావాలి. ప్రభుత్వమే పోటీ పందాలని వాటిని బ్యాన్ చేసిన ఈ ప్రభుత్వాలు దీన్ని బ్యాన్ చేయలేవా అండి? పోలీసులు తలుచుకుంటే దేనైనా చేయగలరు. వాళ్ళకి తెలుసు ఎక్కడ ఎవరు పోటీ పడుతున్నారు, ఎక్కడ ఎంత పందెం కాస్తున్నారు, ఎవరెవరు దీనికి హంటర్స్ పంటర్స్ అంటారే, ఇవన్నీ ఎవరున్నారనే సంగతి వాళ్ళకి తెలీదా? ఒక్క క్షణం వాళ్ళకి ఫ్రీగా వదిలేసి ఒక రోజు టైం ఇచ్చి పట్టుకుంటారా అంటే ప్రతి ఒక్కడు జైల్లో తోసేస్తున్నాడు. అలాంటి సత్తా ఉన్న పోలీస్ వ్యవస్థ మన దేశంలో ఉంది, మన రాష్ట్రంలో ఉంది. మరి ప్రభుత్వానికి మాత్రమే సరైన విల్లు లేదని ప్రజలు ఘోషిస్తున్నారు. మంచి రోజులు రావాలని, ఇలాంటివన్నీ జూదాలు పోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా మీ N Ramji, senior journalist, news analyst, GUDIGANTALLU TV9. See you, bye.